శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో కన్యా రాశి వారికి ఈ వీడియో మీ కంట ఊరికే పడలేదండి. మీరు కోటీశ్వరులయ్యే డెబ్బై రెండు గంటల ముందు మాత్రమే ఈ వీడియో మీ కంట పడుతుంది, మీ చెవిన పడుతుంది. ఆ సమయంలో మీరు గనక నిర్లక్ష్యంతో లేకుండా, వదులుకోకుండా, తోసి పుచ్చకుండా ఈ వీడియోని చూడండి, లేకపోతే నష్టపోతారు. ఎందుకంటే రెండు రోజుల్లో మీరు ఊహించినటువంటి ఒక పెద్ద అదృష్టం మీకు పట్టబోతోంది. నాలుగు అతిపెద్ద శుభవార్తలు మీకోసం ఉన్నాయి. ఒక ఐదు ముఖ్యమైన విషయాలు మీకోసం ఉన్నాయి. ఇక్కడ మీ జీవితం ఎలా మారబోతోంది అంటే, మీతో ఉన్నవాళ్ళు, మీ చుట్టూ ఉన్నవాళ్ళు, మీ అయిన వాళ్ళు, పోయిన వాళ్ళు, మీ మిత్రులు, శత్రువులు ప్రతి ఒక్కరూ కూడా నోటి మీద వేలేసుకుని మీ వైపు అలా చూస్తూ ఉండిపోతారు గుడ్లు అప్పగించి. అలాంటి ఒక అద్భుతం జరగబోతోంది. అలాగే మీ వారు ఎవరు, పరాయి వారు ఎవరు కూడా కుండ బద్దలు కాబోతోంది. కాబట్టి ఎన్నో మలుపులు ఉన్న ఈ వీడియోని, ఇక్కడ వీడియో కాదండి, మలుపులు తిరుగుతున్నది మీ జీవితంని మీరు గుర్తుంచుకోండి. కాబట్టి ఇక్కడ వదులుకుంటే మీ జీవితంలో మీరు అందుకోబోతున్న అదృష్టాలని వదులుకుంటారు, అవకాశాలని వదులుకుంటారు. కాబట్టి don't miss అండి, ఎక్కడ మిస్ చేయకుండా వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూసే ప్రయత్నం అయితే చేయండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. వీడియో నచ్చినట్టయితే కన్యా రాశి వారు ఎవరున్నారో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిషం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు. ఆఖరిసారి అన్నట్టు ఇక్కడ ఒకసారి ప్రయత్నించి చూడండి. ఆఖరిసారి అని ఎందుకంటున్నాను అంటే, ఈయన చెప్పారు అంటే ఇక మీరు ఇంకొక చోటుకి జ్యోతిషానికి వెళ్లాల్సిన అవసరం ఉండదు. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కూడా న్యాయం చేస్తారు శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. వీరు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ శివరామరాజు గారు. వీరి mobile number double seven eight zero two four six one three one. ఎలాంటి ప్రాబ్లం అయినా అవనివ్వండి, చిటికలో పరిష్కరించి మీకు అప్పగించేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారండి. అలాగే మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉన్నారు. కాబట్టి నమ్మకంతో ఒక్కసారి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే కన్యా రాశి వారికి రాబోయే డెబ్బై రెండు గంటల్లో కోట్ల ధనం మీకోసం నాలుగు శుభవార్తలు. ఈ ఆరు పొరపాట్లు అస్సలు చెయ్యకండి. ఎందుకంటే వచ్చిన అదృష్టం కూడా వెనక్కి వెళ్ళిపోతుంది. మీ గుమ్మంలోకి వచ్చిన అదృష్టం కాస్త వెనక్కి వెళ్ళిపోతుంది. ఈ తప్పులు పొరపాట్లు అస్సలు చెయ్యకండి. కన్యా రాశి వారికి ఈ నాలుగు ముఖ్యమైన విషయాలు నిజం కాబోతున్నాయి. దాని గురించి తెలుసుకునే ముందైతే వీడియోని పూర్తిగా చూడండి. ఎందుకంటే మీ జీవితంలో జరగబోయే ఈ మార్పు ఒక అద్భుతం. దాన్ని చూసి మీ కళ్ళను మీరే నమ్మలేరు. మీ కళ్ళల్లో నుంచి ఆనంద బాష్పాలు వస్తాయి.
ఆనందంతో మీరు ఎగిరి గంతులు వేస్తారు. ఊరు వాడ అంతా మీ పేరు మారుమోగుతుంది. ప్రతి ఒక్కరి నోట మీ పేరే ఉంటుంది. మీ శత్రువులైతే అయ్యో దేవుడా, ఇదేంటి ఇంత తక్కువ సమయంలో ఇతను ఈ స్థాయికి ఎలా చేరుకున్నాడు అని తల పట్టుకుని ఏడుస్తారు. మీకు చెప్పేది ఏంటంటే మీ జీవితంలో ఒక అద్భుతమైన మార్పు అన్నది మీరు చూడబోతున్నారు. ఇది వరకు కూడా కని విని ఎరగనటువంటి ఒక మార్పునైతే చూడబోతున్నారు. అసలు మీ ఊహకు కూడా అందదు అలాంటి అద్భుతమైన మార్పునైతే చూడబోతూ ఉన్నారు. దాని గురించి మీరు కలలో కూడా ఊహించి ఉండరు. ఈ సంఘటన మీ జీవితంలో డెబ్బై రెండు గంటలలో జరగబోతోంది. ఎందుకంటే ఇది సాధారణ మార్పు కాదండి, మీ జీవితాన్ని పూర్తిగా మార్చివేసే ఒక గొప్ప సంఘటన. మీరు పేదరికం నుంచి రాజు అవుతారు. ప్రతి చోట మీ పేరే వినిపిస్తుంది. మీరు సంవత్సరాలుగా ఎదురుచూస్తున్న ప్రతిదీ కూడా ఈరోజు మీకు సొంతం కాబోతుంది, మీకు లభించబోతోంది. అది కారు కావచ్చు, బంగ్లా కావచ్చు, గౌరవం కావచ్చు, కీర్తి కావచ్చు, లేదా డబ్బు అయినా కావచ్చు. మీకు కావాల్సింది ఏదైనా కానివ్వండి, అన్నీ మీకు దక్కనున్నాయి. అలాగే మీ నాలుగు కోరికలు కూడా నెరవేరుతాయి. ఆ నాలుగు విషయాలు ఏంటో తెలుసుకోవటమే మీకు మిగిలినది. అవి మీ జీవితాన్ని పూర్తిగా మార్చిపోతున్నాయి. కన్యా రాశికి కన్యా రాశి వారి కర్మలకి తగిన ఫలితం మీరు గతంలో చాలా కష్టపడ్డారు, కానీ అప్పుడు మీకు తగిన ఫలితం అనేది లభించలేదు. అయితే ఇప్పుడు కన్యా రాశి వారి జాతకం పూర్తిగా మారిపోతుంది. ఎందుకంటే భగవంతుడు మీ నుంచి మంచి కర్మలను చూశారు, మీ కష్టాలను పరీక్షించారు. ఇప్పుడు మీ కష్టానికి తగిన ఫలితం ఆశించే సమయం అయితే వచ్చేసింది. కాబట్టి ఈ సమయం మీకు చాలా ప్రత్యేకమైనది. కన్యా రాశికి కష్టాలు తొలగి కొత్త మార్గాలు ఏర్పడబోతున్నాయి. ఇప్పుడు కన్యా రాశి వారి జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ పూర్తిగా తొలగిపోతున్నాయి. గత కొంతకాలంగా మీరు చాలా దుఃఖాలను, కష్టాలను, సమస్యలను ఎదుర్కొన్నారు. చాలా కష్టపడ్డారు. చాలాసార్లు మీరు గుడ్డిగా నమ్మిన మీ సొంత మనుషులే మిమ్మల్ని మోసం చేశారు. తర్వాత మీకు బాధ కలిగించారు. కానీ ఇప్పుడు మీరు ఆందోళన చెందవలసిన అవసరం లేదు. అయితే టెన్షన్ పడవలసిన అవసరం అంతకంటే కూడా లేదు. ఇప్పుడు మీ సమయంగా అంతా మారబోతుంది. అంతా మీకు అనుకూలంగా మారబోతోంది. మీ అదృష్టం నాలుగు రెట్లు ప్రకాశించబోతోంది. ఇప్పుడు మిమ్మల్ని మోసం చేసిన వారి నిజ స్వరూపం బయటపడుతుంది. వారి నిజం మీ ముందుకు రాబోతోంది. మీ నిజమైన మిత్రుడు ఎవరో, మీ అతిపెద్ద శత్రువు ఎవరో, మరియు మీ విజయాన్ని చూసి ఓర్వలేని వారి నుండి మీరు ఎవరి నుండి జాగ్రత్తగా ఉండాలో కన్యారాశి వారికి దైవ కృపతో అద్భుతాలు ఎలా జరుగుతున్నాయో అన్నీ కూడా చూడబోతున్నారు. కానీ ఒక సామెత అయితే ఉంది కదా, ఎవరు ఎవరి కోసం గోతులు తవ్వుతారో వారే ఆ గోతులో పడతారు. ఎందుకంటే భగవంతుని ఇంటిలో ఆలస్యం ఉండవచ్చు, కానీ అన్యాయం ఉండదు. ఎందుకంటే మీరు మంచి కర్మలు చేస్తే మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. మీరు చెడు కర్మలు చేస్తే మీకు చెడు ఫలితాలు లభిస్తాయి. ఎందుకంటే భగవంతుడు ఇంట్లో ఆలస్యం ఉండవచ్చు, కానీ అన్యాయం ఉండదు. ఆయన ఇచ్చేటప్పుడు తలుపులను బద్దలు కొట్టుకుని మరీ ఇస్తాడు. ఎందుకంటే అప్పుడు మీ జీవితంలో బాధపడవలసిన అవసరమైతే లేదు. కేవలం పరిష్కారం మరియు అద్భుతాలను చూసే సమయమైతే రాబోతోంది. గణేశుడు ఇప్పుడు మీ రాశిలో కొలువు తీరబోతున్నాడు. ఇది మామూలు ఉనికి కాదండి. ఈ ఉనికి సాధారణమైందైతే కాదు. ఇది మీ జీవితం పూర్తిగా మారే క్షణమైతే వచ్చేసింది. ఆకాశం నుండి శుభ సంకేతాలు కూడా వస్తున్నాయి. ఇప్పుడు విజయం, శాంతి మరియు సంపద మీ వైపు దూసుకు వస్తున్నాయి. గణేశుడు దయ చూపినప్పుడు సగం కాదు, పూర్తి ఆశీర్వాదం ఇస్తాడు. ఎలాంటి అడ్డంకులు లేకుండా ఇది గణేశుని యొక్క వరద హస్తం. మీ తలపై ఉన్న సమయం మరియు అతని ఆశీర్వాదం మీ జీవితంలోని అన్ని అడ్డంకులను తొలగిస్తుంది. ఇప్పుడు ప్రతి రంగంలోనూ మంచి ఫలితాలను చూస్తారు, కనిపిస్తాయి. అది ధనస్థితి కావచ్చు, కుటుంబ సంబంధాలు కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, మనసు యొక్క స్థిరత్వం కావచ్చు. ఇది లోపల శక్తి మేల్కొనే సమయం. మరియు గణేశుడి ఆశీర్వాదంతో ప్రతి మార్గం స్వయంచాలకంగా సులభంగా మారబోతోంది. ఏదైతే జరగబోతోందో అది మీ సంకల్పం ద్వారా మాత్రమే కాదు, గణేశుడి ప్రణాళిక ద్వారా జరగబోతోంది. ఈ సంఘటనలు మీ నియంత్రణకు మించినవిగా ఉంటాయి, కానీ చివరికి మీ పక్షమే జరుగుతుంది. ఇప్పుడు మీ జీవితంలో ఒక పెద్ద మార్పు అయితే రాబోతోంది. రాబోయే కాలంలో మీ నియంత్రణకు మించిన సంఘటనలు జరగబోతున్నాయి మరియు మీరు కోరుకున్న వాటిని ఎవ్వరూ కూడా ఆపలేరు. అది దేవుడి ఆశీర్వాదంతో మీ జీవితంలో అద్భుతమైన మార్పులు వచ్చే సమయం అయితే వచ్చేసింది. ఇక మీరు సిద్ధంగా ఉండండి, బీ రెడీ. కొందరికి ఇది సంపదకు సమయం అయితే ఇంకొందరు కష్టాలను ఎదుర్కోవాల్సి రావచ్చు. భగవంతుడు తన ఆశీర్వాదాన్ని కురిపించినప్పుడు ఒక సాధారణ వ్యక్తి కూడా మహారాజు కావచ్చు. ఇది మనకు ఎప్పుడూ కూడా నిరూపిస్తూనే ఉంటాడు భగవంతుడు కన్ను తెరిచినప్పుడు. ఇది మీ తలరాత మారబోయే సమయం. భగవంతుడి లీల, మీ ప్రభావం మీ జీవితంపై ఉంటుంది. భగవంతుని ఆశీర్వాదాలు మీ జీవితంపై లోతుగా ఉంటాయి మరియు మీ జీవితం ఒక కొత్త దిశలో ఎలా సాగుతుందో మీరు చూస్తారు. ధైర్యంగా ఉండండి. జరుగుతున్నదంతా కూడా భగవంతుని కోరిక మేరకే జరుగుతుందని నమ్మండి. ఆయన అనుమతి లేనిది ఏదీ కూడా జరగదని మీరు అర్థం చేసుకోండి. ఆయన ఎప్పుడూ మీ చెంతనే ఉంటాడు. మీ జీవితంలో మార్పులు వస్తాయి మరియు కొన్నిసార్లు ఈ మార్పు ఇంత పెద్దదిగా ఉంటుంది, ప్రపంచం కూడా ఆశ్చర్యపోతుంది.
అయితే కన్యా రాశి వారు కొత్త ఉదయం వైపు ఎలా వెళ్ళబోతున్నారు? ఇప్పుడు మీరు మీ కర్మలపై దృష్టి ఎలా పెట్టాలి? ఎందుకంటే ఈ సమయం చాలా ముఖ్యమైనది. జరగాల్సింది జరిగేది జరిగి తీరుతుంది. దీన్ని ఆపే శక్తి అయితే ఎవ్వరికీ కూడా లేదనే చెప్పాలి. ఇప్పుడు మీరు మీ పాత సమస్యలని వదిలి ముందుకైతే సాగండి. ఎవరైనా మీకు ఏదైనా చెప్పినా దాన్ని విమర్శించండి. అంతేకాకుండా మీ మార్గాలలో వెళ్ళండి. ఎందుకంటే భగవంతుడి కృపతో మీ సమయం ఇప్పుడు మారబోతోంది. దానికి ఎవరు అడ్డుపడినా మీరు అసలు ఆగకండి. భగవంతుడి మీద భారం వేసి ముందుకు సాగండి. అవును, ఒక పెద్ద లక్ష్యంపై దృష్టి కేంద్రీకరించినప్పుడు చిన్న చిన్న సమస్యల్ని ఎప్పుడూ కూడా మనల్ని ఆపలేవు అంటారు కదా. ఇప్పుడు మీరు మీ ఆలోచనను మార్చుకొని మీ జీవితాన్ని ఒక కొత్త దిశలో ముందుకు వెళ్ళవలసిన సమయం అయితే వచ్చేసింది. ఈ క్షణం మీ జీవితానికి చాలా పెద్ద శుభవార్త అయితే తీసుకువచ్చింది. రాబోయే సమయం మీ జీవితంలో అతిపెద్ద మార్పును నిర్మించబోతోంది. మీరు ఏదైనా కష్టం ద్వారా వెళ్తున్నట్లయితే చింతించాల్సిన అవసరమైతే లేదు. గుర్తుంచుకోండి, భగవంతుడు ఎవరిపై దయ చూపుతాడో వారి జీవితంలో ఆనంద వర్షం కురుస్తుంది. మరియు ఒక పేదవాడు కూడా రాత్రికి రాత్రి ధనవంతుడు కావచ్చు. రాబోయే డెబ్బై రెండు గంటల్లో ఒక మార్పు జరుగుతుంది. అది మిమ్మల్ని పేదరికం నుండి నేరుగా ధనవంతులుగా మార్చగలదు. ఇది కొంతమంది కష్టపడతారని, మరి కొంతమంది జీవితంలో ఆనందం మరియు శ్రేయస్సుని సూచిస్తుంది, వస్తాయి అని సూచిస్తుంది. భగవంతుడి దయ ఉన్నప్పుడు ఏ పరిస్థితి కూడా అసాధ్యం కాదు. మీరు కఠినమైన పరీక్షలను ఎదుర్కొన్నట్లయితే ఓపిక పట్టండి. ఎందుకంటే ఇది భగవంతుడు మిమ్మల్ని పరీక్షిస్తున్న సమయం. ఏది జరిగినా మీ మనసుని ప్రశాంతంగా ఉంచుకోండి మరియు సానుకూల దృక్పథాన్ని అలవర్చుకోండి. ముఖంలో సంతోషం వెల్లువిరుస్తుంది. ఇప్పటి వరకు మిమ్మల్ని దూరం పెట్టిన వారు ఇప్పుడు మిమ్మల్ని పొగుడుతారు. అంతేకాదు, మిమ్మల్ని ఇంతకాలం వ్యతిరేకించిన వారి మాటలు ఆగిపోతాయి. ఎందుకంటే ఈ సమయంలో ఏదో ఒకటి జరుగుతుంది. అది మీ ఆనందాన్ని ఆకాశానికి చేరుస్తుంది. మీ జీవితంలో ఒక అద్భుతమైతే జరగబోతోంది. దానితో మీ కలలన్నీ నిజమవుతాయి. మీ అదృష్టం ప్రకాశిస్తుంది మరియు మీ జీవితం మారుతుంది. మీ విజయం యొక్క కాంతి ఎంత ప్రకాశవంతంగా ఉంటుందంటే మిమ్మల్ని నిర్లక్ష్యం చేసిన వారు ఇప్పుడు మిమ్మల్ని ప్రశంసిస్తారు. మీ కష్టం ఫలిస్తుంది మరియు మీ విజయం అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. ఈ విజయం ఎంత గొప్పదిగా ఉంటుంది అంటే మీరు మిమ్మల్ని ఆపుకోలేరు మరియు ఆనందంతో ఊగిపోతారు, ఉప్పొంగిపోతారు. ఇది కేవలం ప్రారంభం మాత్రమే. ఎందుకంటే రాబోయే కాలంలో మీ జీవితంలో ఇంకా గొప్ప మార్పులు వస్తాయి. మీరు కలలు కంటున్న విజయం ఇప్పుడు నిజం కాబోతోంది. ఇప్పుడు మీ కష్టం మరియు ఉన్నత శిఖరాలకు చేర్చే సమయం అయితే వచ్చేసింది. మీ ప్రత్యర్థులు కూడా మీ విజయాన్ని అంగీకరిస్తారు. అయితే కన్యా రాశి వారికి నెరవేరనున్న కోరికలేంటో తెలుసుకుందాం. ఇప్పుడు మీ ఇంటి ప్రాంగణంలో సంతోషాలు కురుస్తున్న ఆ క్షణం ఎందరో దూరంలో అయితే లేదు.
సంవత్సరాలుగా మీరు మీ హృదయంలో దాచుకున్న కోరికలు ఇప్పుడు నెమ్మదిగా నెరవేరుతాయి. మీ అదృష్టం యొక్క మూసి ఉన్న ఖజానా ఇప్పుడు తెరుచుకోబోతుంది మరియు దాని నుండి అదృష్టపు వెలుగులు ప్రసరిస్తుంది. అది మిమ్మల్ని మాత్రమే కాదు, మీ కుటుంబం మొత్తాన్ని కూడా ప్రకాశవంతంగా చేస్తుంది. మీరు ఎప్పుడు ఊహించని ప్రతిపాదనలు మీకు లభిస్తాయి. కార్యక్షేత్రంలో కొత్త అవకాశాలు, వ్యాపారంలో విస్తరణ మరియు సమాజంలో మీ మాన ప్రతిష్ట అకస్మాత్తుగా పెరుగుతాయి. ప్రజలు మీ నుండి ప్రేరణ పొందుతారు మరియు మీ అనుభవాలను వినటం ద్వారా తమ జీవితంలో మార్పులను తెచ్చుకుంటారు. గతంలో ఎక్కడ అడ్డంకులు ఉండేవో ఇప్పుడు అక్కడ మార్గాలు స్వయంచాలకంగా ఏర్పడతాయి. గణేశుని కృపతో మీ అన్ని పనులు నిర్విఘ్నంగా సాగిపోతాయి. కఠినమైన పనులు కూడా సులభమవుతాయి. మరియు ఇప్పటి వరకు కష్టంగా అనిపించిన మార్గాలే ఇప్పుడు మీ విజయానికి వేదిక కాబోతున్నాయి. ఇవన్నీ ఊరికే జరగటం లేదు. ఇది మీ కర్మల ఫలితం, మీ శ్రద్ధ ఫలితం మరియు మీలో దాగి ఉన్న ఆత్మ బలం యొక్క ఫలితం. దానిని ఇప్పుడు విశ్వం గుర్తించింది. విశ్వం మద్దతు ఇచ్చినప్పుడు విధి కూడా మోకరిల్లుతుంది. కాబట్టి మిమ్మల్ని మీరు నమ్మండి. ఎందుకంటే ఇది లేచి నిలబడటానికి, ముందుకు సాగటానికి మరియు మీ విధిని కొత్త రూపాన్ని ఇవ్వటానికి సమయమైతే వచ్చేసింది. మీ జీవితంలో ఈ కొత్త ఉదయం ఇప్పుడు చాలా దగ్గర ఉంది. అవును, ఇది నిజం చెబుతున్నాను. ఈ నాలుగు విషయాలు మీకు నిజంగానే జరుగుతాయి. విఘ్నహర్త అని పిలువబడే గణేశుడు మీ రాశిపై దృష్టి సారించాడు మరియు గణపతుడి అనుగ్రహం కలిగినప్పుడు అడ్డంకులు దానంతట అవే తొలగిపోతాయి. మీరు ఇప్పుడు భయపడవలసిన అవసరమైతే లేనే లేదు. ఎందుకంటే గణేశుడు త్వరలో మీ జీవితంలో నెరవేరబోయే ఈ నాలుగు విషయాలను నిర్ణయం చేశారు. కాబట్టి అస్సలు కంగారు పడాల్సిన అవసరం లేదు. నేనైతే వాటి సంకేతాలైతే మీకు ఇప్పుడు తెలియపరుస్తాను. మీ జీవితంలో రాబోయే నాలుగు అద్భుతమైన మార్పులు కన్యారాశి వారికి ఏంటంటే, మీరు ఎదురు చూస్తున్న ఆ గొప్ప మార్పులు అయితే ఇవే. ఒకటి, అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ఇప్పటి వరకు మీ ప్రయత్నాలకు అడ్డంగా నిలిచిన ప్రతి ఆటంకం తొలగిపోతుంది. మీ పనులలో ఎలాంటి అవాంతరాలు ఉండవు. మీరు ప్రారంభించిన ప్రతి పని విజయవంతంగా పూర్తవుతుంది. మీ దారిలో ఉన్న ప్రతి అడ్డంకి తొలగిపోతుంది. మీ లక్ష్యాలను చేరుకోవటానికి మార్గం తయారవుతుంది. మరియు రెండవది ధనలాభం మరియు ఆర్థిక పురోగతి. ఆర్థిక సమస్యలు మిమ్మల్ని వేధించిన కాలం ముగిసింది. ఇప్పుడు మీరు అనూహ్యంగా ధనాన్ని పొందుతారు. అది ఎప్పటి నుంచో రావాల్సిన బాకీలు కావచ్చు, లేదా ఊహించని కొత్త ఆదాయ మార్గాలైనా కావచ్చు. మీ అదృష్టం తలుపులు తెరుచుకుంది. ఆర్థికంగా మీరు ఉన్నత స్థానానికి అయితే చేరుకుంటారు. ఇక మూడవది, సంబంధాలలో మాధుర్యం. కుటుంబంలో లేదా బంధువులలో ఉన్న విభేదాలు, అపార్థాలు తొలగిపోతాయి. సంబంధంలో ప్రేమ, ఆప్యాయత మరియు సామరస్యం పెరుగుతాయి. ఇంట్లో సుఖశాంతులు నెలకొంటాయి. ఇది మీ మానసిక ప్రశాంతతకు దోహదపడుతుంది. నాలుగవది కీర్తి మరియు గౌరవం. మీ కష్టానికి తగిన గుర్తింపు అయితే లభిస్తుంది. సమాజంలో మీ పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. మీరు చేసిన పనులకు ప్రశంసలు కూడా అందుకుంటారు. మిమ్మల్ని గతంలో పట్టించుకోని వారు మిమ్మల్ని ఇప్పుడు గౌరవిస్తారు. మీ కృషికి లభించే ఈ గుర్తింపు మీ ఆత్మవిశ్వాసాన్ని మరింతగా పెంచుతుంది. అయితే ఈ సమయంలో మీరు చెయ్యకూడని పనులు ఏంటి అంటే, మీరు ఈ సానుకూల మార్పులను పూర్తిగా సద్వినియోగం చేసుకోవాలంటే నేను చెప్పే ఈ పనులకు దూరంగా ఉండండి. ఒకటి, నిరాశ మరియు ప్రతికూల ఆలోచనలు. మీ జీవితంలో మంచి జరగబోతోందని నమ్మండి. ఎట్టి పరిస్థితుల్లోనూ నిరాశ చెందకండి లేదా ప్రతికూలకంగా ఆలోచించకండి. మీరు ఆలోచనలు మీ భవిష్యత్తును ప్రభావితం చేస్తాయి. గతంలో జరిగిపోయిన పాత కష్టాలు, వైఫల్యాలు గురించి పదే పదే ఆలోచించి బాధపడకండి. గతాన్ని పట్టుకుని వేలాడటం భవిష్యత్తు వైపుకి అడుగులు వెయ్యకుండా మిమ్మల్ని ఆపేస్తుంది. తర్వాతది ఇతరులతో అనవసరపు వాదనలు లేదా ఘర్షణలు. ఈ సమయం మీ విజయం కోసం కేంద్రీకరించవలసిన సమయం, అంతేకాని వాటి కోసం కాదు. ఇతరులతో చిన్న చిన్న విషయాల కోసం వాదనలకు దిగటం లేదా ఘర్షణ పడటం వల్ల మీ శక్తి వృధా అవుతుంది. ప్రశాంతంగా ఉండండి. తర్వాతది ఆత్మవిశ్వాసం కోల్పోవటం. మీకు అద్భుతమైన మార్పులు రాబోతున్నాయని గుర్తించాలి. మీ సామర్థ్యాలపై మీకు నమ్మకం ఉండాలి. ఆత్మవిశ్వాసాన్ని కోల్పోవటం మీ పురోగతిని అడ్డుకుంటుంది. తర్వాతది అసూయాపరుల మాటలు వినటం. మీ విజయాన్ని చూసి ఓర్వలేని వారు మిమ్మల్ని నిరుత్సాహపరచటానికి ప్రయత్నించవచ్చు. వారి ప్రతికూల మాటలను అస్సలు పట్టించుకోవద్దు. మీ లక్ష్యంపై దృష్టి సారించాలి. తర్వాతది సోమరితనం మరియు నిర్లక్ష్యం. శుభ సమయం వచ్చింది కదా అని సోమరితనంగా ఉండిపోతే పనులు జరగవు. నీ కష్టం నువ్వు చేస్తూ ఉంటే అదృష్టం నీ వెంట పరుగులు పెడుతుంది. మీ ప్రయత్నాలను కొనసాగించాలి. దేవుని ఆశీస్సులతో పాటు మీ కృషి కూడా అవసరం. మీ జీవితంలో అద్భుతమైన మార్పులను ఆకర్షించటానికి మరియు ఆటంకాలను తొలగించుకోవటానికి కొన్ని మంత్రాలైతే మీరు తప్పక పఠించాలి. ఏంటంటే శ్రీ గణేష మంత్రం. ప్రతిదానికి ప్రారంభానికి ముందు విఘ్నేశ్వరుణ్ణి స్మరించటం శ్రేష్టం. ఈ మంత్రాన్ని పఠించటం ద్వారా మీ పనుల్లోని అడ్డంకులు తొలగిపోయి విజయం లభిస్తుంది. ఆ మంత్రం ఏంటంటే ఓం గం గణపతయే నమః. ఈ మంత్రం ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు పఠించండి. అలాగే లక్ష్మీ మంత్రం ధనలాభం మరియు ఆర్థిక పురోగతి కోసం ఈ మంత్రాన్ని పఠించటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఓం శ్రీం హ్రీం క్లీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద హ్రీం క్లీం ఓం మహాలక్ష్మియే నమః. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు దీపారాధన చేసిన తర్వాత పఠించండి.
అలాగే మీరు ధరించవలసిన రంగులు, మీరు ధరించే రంగులు మీపై మరియు మీ చుట్టూ ఉన్న శక్తిపై ప్రభావం చూపుతుంది. సానుకూలతను ఆకర్షించటానికి మీరు ధరించదగిన కొన్ని రంగులు గురించి అయితే ఇప్పుడు చెప్తాను. మొదటిది పసుపు రంగు, రెండవది ఆకుపచ్చ, మూడవది లేత గులాబీ రంగు, నాలుగవది తెలుపు రంగు. ఈ మంత్రాలు మరియు ఈ రంగులు మీ జీవితంలో అద్భుతమైన మార్పులను తీసుకురావటానికి సహాయపడతాయి. అలాగే మీరు సుఖశాంతులతో అష్టైశ్వర్యాలతో ఉండాలని ఆ భగవంతుడిని ఎల్లప్పుడూ కూడా నేను కోరుకుంటూ ఉంటాను. కాబట్టి కన్యారాశి వారు చూశారు కదా, అసలు మీ జీవితంలో జరగబోతున్న మార్పులు ఏంటి, చేర్పులు ఏంటి, ఎలాంటి అదృష్టాలు మీకు ఎదురవబోతున్నాయి, ప్రతి ఒక్కటి కూడా చూశారు కదా. ఇక బిలీనియర్ చక్ర, ఈ ఒక్క బిలీనియర్ చక్ర మీ దగ్గర ఉంటే మీకు సొంతం కానిదంటూ ఏది ఉండదు ఈ ప్రపంచంలో. అవునా? మరి ఎందుకు ఈ బిలీనియర్ చక్ర ఎలా యూజ్ చేయాలి అంటే కనుక, ఎవరైతే అప్పుల బాధల్లో ఉన్నాం, ఆర్థిక ఇబ్బందులు ఎక్కువగా ఉన్నాయి, ధన సంపాదన తక్కువ ఉంది, రాబడి తక్కువ ఉంది, కోర్టు కేసులు క్లియర్ అవ్వటం లేదు, ఎన్నో ఏళ్లుగా కోర్టు కేసులు క్లియర్ అవ్వటం లేదు, వాయిదాల మీద వాయిదాలు పడుతూనే ఉన్నాయి, సమస్తం తాకట్టులో ఉంది, ఇల్లు, భూములు, పొలాలు, ఆఖరికి ఒంటి మీదున్న బంగారం, కోరిన జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, ఇంట్లో ప్రశాంతత లేదు, మనశ్శాంతి లేదు, గొడవలు అవుతున్నాయి, పిల్లలకు పెళ్ళిళ్ళు జరగటం లేదు, వ్యాపారంలో గ్రోత్ లేదు, ఏ పని అనుకున్నా ముందుకు సాగటం లేదు, అన్ని ఆటంకాలే అడ్డంకాలే, ఇచ్చిన డబ్బు ఎక్కడో స్ట్రక్ అయిపోయింది, అది రావట్లేదు, జనాలకు మంచి చేద్దామంటే చెడు ఎదురవుతోంది, నిష్కారణమైన నిందలు, గొడవలు, అసలు మనశ్శాంతి లేదు, చేతి నిండా డబ్బు లేదు, ఏం చేద్దామని చూసినా మాకు లక్కు లేదు అని అనుకునే వాళ్ళకి ఈ బిలీనియర్ చక్ర ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుందండి. ఈ బిలీనియర్ చక్ర ఒక్కటి మీ జోబులో, మీ పాకెట్లో, మీ వ్యాలెట్లో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే సమస్తం మీ వశం అవుతుంది. మీరు ఏది కోల్పోయారో దాన్ని తిరిగి మీకు అప్పచెప్తుంది. మీ జీవితంలో లేని దాన్ని మీకు తీసుకువచ్చి ఇస్తుంది, లక్కుని తీసుకువస్తుంది, జనాకర్షణ ధనాకర్షణ మీకు వచ్చేలా చేస్తుంది. ఇది విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలీన చక్రాకి అంత పవర్ ఉంటుంది. అలాగే ఈ బిలీన చక్ర ఒక్కటి మీతో ఉంది అంటే మీరు చక్రం తిప్పుతారు. మీరు దీన్ని కనుక మీతో పాటు క్యారీ చేశారు, మీతో పాటు పెట్టుకుని వెళ్ళారు అంటే కోరిన డబ్బేంటి, కోరిన ఆస్తి ఏంటి, కోరిన ఐశ్వర్యం ఏంటి, కోరిన అంతస్తు ఏంటి, కోరిన జాబ్ ఏంటి, కోరిన వ్యక్తి ఏంటి, కోరిన బిజినెస్లో గ్రోత్ ఏంటి, జనాకర్షణ ధనాకర్షణ ప్రతి ఒక్కటి కూడా మీ సొంతం అవ్వాల్సిందే. ప్రతి ఒక్కదాన్ని మీరు అట్రాక్ట్ చేయాల్సిందే. ఎవరికైతే ఈ బిలీనియర్ చక్ర కావాలి అని అనుకుంటారో, ఇంట్రెస్ట్ ఉందో వారు స్క్రీన్ మీద ఉన్న ఈ వాట్సాప్ నెంబర్కి ఒకసారి నాకు మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.